నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము sugar వ్యాధి గురించి మనం తెలుసుకుందామండి. డయాబెటీస్ అంటే మన డయాబెటీస్లో చాలామంది ఏం చెప్తుంటారంటే అది ఎప్పుడు కూడా డయాబెటీస్ రివర్స్ కాదని చెప్తుంటారు. అంటే sugar వ్యాధి వచ్చిన వాళ్ళు జీవితాంతం మందులు వాడాలని చెప్తుంటారండి. కానీ homeopathy విధానంలో sugar వ్యాధికి శాశ్వత పరిష్కారం కూడా చేయొచ్చు. అంటే ఎలా అంటే అందులో రకాలు ఉంటాయండి. sugar వ్యాధిలో టైప్ 1 డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్, అలాగే జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. అంటే గర్భిణీ స్త్రీలో వచ్చే డయాబెటీస్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. అలాగే కొంతమంది టైప్ 1 డయాబెటీస్ అంటే ఇన్సులిన్ వాడే వాళ్ళను టైప్ 1 డయాబెటీస్ అంటారండి. టైప్ 2 డయాబెటీస్ అంటే మనకు టెన్షన్ వల్ల, స్ట్రెస్ వల్ల వచ్చే డయాబెటీస్ని టైప్ 2 డయాబెటీస్ అంటారు. కాబట్టి ఈ టైప్ 2 డయాబెటీస్ మాత్రం మనకు చాలామంది ఇప్పుడు ఇండియాలో తీసుకుంటే 80% మంది టైప్ 2 డయాబెటీస్తో బాధపడుతుంటారండి. అంటే అది ఎక్కువ టెన్షన్, స్ట్రెస్, అలాగే మెయిన్గా ఆలోచనలు, ఎక్కువ డిప్రెషన్, వీటి వల్ల వచ్చే డయాబెటీసే మనకు టైప్ 2 డయాబెటీస్ అంటాం. అంటే టెన్షన్ రిలేటెడ్ డయాబెటీస్ అంటాం. అంటే మేజర్గా ఏమవుతుందంటే కొంతమందిలో ఫుడ్ టైంకు కరెక్ట్, ఇప్పుడు 25 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా sugar వ్యాధి మనం చూస్తున్నాం. ఎందుకు 25 సంవత్సరాలలో అంత చిన్న వయసులో sugar రావడం కారణాలు అంటే వాళ్ళు తీసుకునే ఆహార అలవాట్లు బట్టి. అంటే వాళ్ళకు మెయిన్ ఏమవుతుందంటే వాళ్ళకు ఒబెసిటీ, లావు పెరగడం వల్ల కానివ్వండి, ఆ ఏజ్లో ఎక్కువగా జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకున్న వాళ్ళలో కానివ్వండి, డ్రింకింగ్ ఎక్కువ తీసుకున్న వాళ్ళు, స్మోకింగ్ ఎక్కువ చేస్తున్న వాళ్ళలో, ఎక్కువ నాన్ వెజ్ కానీ, ఎక్కువ మసాలా ఐటమ్స్, ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ తీసుకున్న వాళ్ళలో, ఇలాంటి వాళ్ళలో ఏమవుతుందంటే వాళ్ళకు sugar వ్యాధి అనేది 26 నుంచి 30 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కూడా రావచ్చండి. చాలామంది ఏం చెప్తుంటారు, సార్ మా ఫాదర్కి లేదండి, మా మదర్కి లేదు sugar, నాకు మాత్రమే వచ్చింది, నాకు 28 సంవత్సరాలు ఉన్నాయి, ఇంత చిన్న వయసులోనే నాకు sugar వచ్చింది. కారణాలు ఏంటంటే ఏనండి. మెయిన్ ఏమంటే వాళ్ళకు డైట్ ప్రాపర్గా లేకపోవడం, లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం, ఎక్కువ బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము, ఇలాంటి కారణాలని చెప్పొచ్చు మనము. కాబట్టి ఈ sugar వ్యాధిలో మేజర్గా మనకు homeopathy విధానంలో ఎలా ఉంటుంది అంటే మన దాంట్లో కాన్స్టిట్యూషనల్ థెరపీ ద్వారా మనం ట్రీట్మెంట్ ఇస్తామండి. మన క్లినిక్ వచ్చేసి డాక్టర్ రవీస్ వైభవ్ homeopathy క్లినిక్ అండి. ఇందులో మీకు sugar అనేటిది టోటల్గా ఇంటర్నల్గా ప్యాంక్రియాటిక్ గ్లాండ్ యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ప్యాంక్రియాటిక్ గ్లాండ్లో ఉన్న బీటా కణాలు ఉంటాయి. ఆ బీటా కణాల నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది. ఆ బీటా కణాలను యాక్టివేట్ చేయడం ద్వారా మీకు శరీరంలోనే ఇన్సులిన్ రిలీజ్ అయ్యే విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. అంటే మనకు ఏమవుతుందంటే sugar వ్యాధి రావడానికి గల కారణాలు అనేది మెయిన్గా తెలుసుకుంటాం. ఇప్పుడు చాలామందిలో sugar వ్యాధి రావడానికి చాలా కారణాలు ఉంటాయి. కొంతమందిలో వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్డ్ అవ్వడం, వాళ్ళ మదర్ ఎక్స్పైర్డ్ అయినప్పుడు, చనిపోయినప్పుడు కానీ, లేకుంటే వాళ్ళకు ఫైనాన్షియల్గా బాగా లాస్ అయినప్పుడు కానివ్వండి, ఎక్కువ ఫ్యామిలీ పరంగా ఎక్కువ విపరీతమైన టెన్షన్స్ ఉన్నప్పుడు, ఇంట్లో గొడవలు ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే ఏదంటే ఒక కారణం ఉంటుంది. అలా ఏ కారణం వల్ల వాళ్ళకు sugar వ్యాధి వచ్చిందో అనేది మనం ఫస్ట్ వాళ్ళకు తెలుసుకుంటాం.
కాబట్టి వాళ్ళతో పాటు ఏమవుతుంది, ఆ డిసీజ్ అంటే sugar వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే కొంచెం అధిక దాహం ఎక్కువగా ఉంటుంది, అధిక ఆకలి ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ నైట్ టైంలో విపరీతమైన మూత్ర విసర్జన ఉంటుంది, ఫ్రీక్వెంట్ యూరినేషన్ అంటాం. ఇలాంటి ఈ కొన్ని రకాల సిమ్టమ్స్ ఉంటాయి. ఇవి కూడా మన homeopathy మెడిసిన్ ద్వారా తగ్గుతాయి. అలాగే sugar లెవెల్స్ కూడా వాళ్ళకి కంట్రోల్ అవుతాయి. Sugar లెవెల్స్, సార్ మేము ఇంగ్లీష్ మందులు వాడుతున్నాం కదా, మరి ఇంగ్లీష్ మందులు మొత్తం మానేయాలనా అనే డౌట్ ఉంటుంది. కాబట్టి మనకు ఇంగ్లీష్ మందులు మొత్తం మానేయక్కర్లేదండి. మన homeopathy మందులు వాడుకుంటూ ఇంగ్లీష్ మందులను తగ్గిస్తాము. సడన్గా మానేయించకుండా నిదానంగా ఆ మందులను తగ్గించి కొంతకాలం పాటు మన homeopathy మందులను వాడించి తర్వాత తీసేస్తామండి. వాళ్ళకు లైఫ్ లాంగ్ మనం ట్రీట్మెంట్ వాడడం అనేది చేయించము. వాళ్ళ కొంతకాలం పాటు మన homeopathy లో ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఈ sugar వ్యాధిని మనము స్వాస్థ పరిష్కారం అనేది చేయొచ్చండి. నమస్కారం అండి.